2026 T20 world కప్లో హాట్ ఫేవరెట్గా మన team india బరిలోకి దిగుతుందన్నమాట. డిఫెండింగ్ ఛాంపియన్గా మనం ఈ టోర్నీలోకి అడుగుపెట్టబోతా ఉన్నాం. అయితే ప్రస్తుతం team india సూపర్ ఫామ్లో ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ వరల్డ్ కప్ కూడా మన ఇండియాలోనే జరుగుతుండటంతో టీమిండియానే గెలుస్తుంది అని చాలామంది ఆశలు కూడా పెట్టుకున్నారు ఫ్యాన్స్. కాకపోతే ఈ వరల్డ్ కప్లో టీమిండియాకు ఒక అతిపెద్ద ముప్పు అనేది పొంచి ఉన్నదన్నమాట. ఆ ముప్పు ఏంటిది అంటే మంచు. అవును, డ్యూ ఫ్యాక్టర్. టీమిండియాకు ఈ వరల్డ్ కప్లో అతిపెద్ద ముప్పు ఈ డ్యూ ఫ్యాక్టరే. ఈ విషయం నేను కాదు, భారత మాజీ క్రికెటర్, మన జట్టుకు ఎన్నో విజయాలు అందించిన మహేంద్ర సింగ్ ధోని చెప్తా ఉన్నాడు అన్నమాట. అయితే ధోని తాజాగా తన సొంత అనుభవాల్ని పంచుకుంటూ తనకు ఈ మంచు అనేది చాలా చికాకు తెప్పించేది అని చెప్పిండన్నమాట తను ఆడే సమయాల్లో. ఎందుకంటే ఈ మంచు కారణంగా ఆట స్వరూపమే మారిపోతుంది అని మనోడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఈ వరల్డ్ కప్ టోర్నమెంట్లో team india toss గెలవడం చాలా కీలకమని చెప్తా ఉన్నాడు ధోని. ముఖ్యంగా బలమైన ప్రత్యర్థులతో మ్యాచ్ అనేది ఆడుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు పరిస్థితులు మన చేతుల్లో ఉండవు, ఇది మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం మన భారత జట్టు చాలా బలంగా కనిపిస్తూ ఉన్నది. ఓపెనర్లు Abhishek Sharma, Sanju Samson అనుకోండి, లేదంటే ishan Kishan అనుకోండి. ఇక ఆ తర్వాత Suryakumar yadhav, hardik pandya, shivam dube, Rinku Singh. బ్యాటింగ్లో ఏ మాత్రం తీసిపోదు మన భారత జట్టు. అదేవిధంగా బౌలింగ్లో కూడా బలంగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. కానీ అయితే మన team india యొక్క బ్యాటింగ్ ఎంత బలంగా ఉందో బౌలింగ్ మాత్రం అంత బలంగా లేదు అనేది మాత్రం ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలి. మన బ్యాటింగ్ విభాగానికి 100కు 100 మార్కులు వేస్తే బౌలింగ్ విభాగానికి మాత్రం 80-90 మార్కులు మాత్రమే వేయగలుగుతాం మనం. కాబట్టి ఈ వరల్డ్ కప్లో మన భారత జట్టు ఎక్కువగా బ్యాటింగ్ పైనే ఆధారపడుతుంది అనేది అందరికీ ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. కాబట్టి ఈ మంచు అంటే డ్యూ అనేది మనల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టబోతుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే, సపోజ్ మన భారత జట్టు ఒక బలమైన జట్టుతోటి మ్యాచ్ ఆడుతుంది అనుకుందాం, లేదు అనుకుంటే కీలకమైన పాకిస్తాన్ జట్టుతోటి మ్యాచ్ ఆడుతుంది అనుకుందాం, లేదనుకుంటే ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ జట్టుతోటి మ్యాచ్ ఆడుతుంది అనుకుందాం. మీరు ఎవరితోనైనా అనుకోండి, ఒక బలమైన జట్టుతోటి మన team india మ్యాచ్ ఆడుతుంది. బలమైన జట్టు అవసరం లేదు, ఒక ట్రిక్కీ జట్టు అంటే ఆఫ్ఘనిస్తాన్ లాంటి ట్రిక్కీ జట్టుతోటి మ్యాచ్ ఆడుతున్నప్పుడు కూడా ఈ మంచు అనేది మన జట్టు పైన చాలా ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, మన జట్టు బ్యాటింగ్ పైన ఎక్కువ ఆధారపడి ఉన్నది. సపోజ్ ఆఫ్ఘనిస్తాన్ లాంటి జట్టుతోటే మనం మ్యాచ్ ఆడుతున్నప్పుడు toss ఓడిపోయినాం, వాళ్ళు చేజింగ్ తీసుకున్నారు కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్ మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ బలంగా ఉంటుంది అనేది మన అందరికీ తెలిసిందే. వాళ్ళ దగ్గర ముఖ్యంగా స్పిన్ బౌలింగ్ బలంగా ఉన్నదని మన అందరికీ తెలిసిందే. కాబట్టి మన ఇండియాలో పిచ్లైనా సరే, శ్రీలంకలో పిచ్లైనా సరే స్పిన్కు బాగానే అనుకూలిస్తాయి. కాబట్టి స్పిన్నర్ల ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి మన బ్యాటర్లు ఆచితూచి ఆడినా లేదంటే విధ్వంసకరంగా ఆడినా కూడా స్కోర్ అనేది భారీగా కొట్టాలన్నమాట. అయితే మన team india బ్యాటర్లు ఈజీగా 200 దాటిస్తారనే నమ్మకం మనకున్నా కూడా ఆఫ్ఘనిస్తాన్ యొక్క ట్రిక్కీ బౌలింగ్ కనుక మనోళ్ళు లొంగిపోతే మాత్రం మన జట్టు యొక్క స్కోరు 200 దాటదు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ 200 దాటినా కూడా 210, 215 దగ్గరనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ జట్టు బ్యాటింగ్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మంచు పడుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం మన ఇండియాలో సెకండ్ ఇన్నింగ్స్ టైంలోనే ఎక్కువ మంచు కురుస్తుంది, మనందరికీ తెలిసిందే.
ముఖ్యంగా ప్రస్తుతం ఈ వరల్డ్ కప్ జరుగుతున్న టైంలో ఇంకెక్కువ మంచు అనేది పడతా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మంచు అనేది మన భారత బౌలర్లకు కష్టం కలిగిస్తుంది బాల్ను గ్రిప్ చేయనీకి. కాబట్టి అది ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆపోజిషన్ బ్యాటర్లకు సులువైతుంది బ్యాటింగ్ చేయనీకి. మన జట్టులో బాగా ఎఫెక్టివ్ చూపించే బౌలర్ ఎవరు అంటే jasprit bumrah ఒక్కడే. కాబట్టి బుమ్రా బౌలింగ్ను కొంచెం ఆచితూచి ఆడదాం అనుకున్నా కూడా ఆ 4 ఓవర్లలో కనీసం 30 రన్నులు కొట్టినా కూడా ఆఫ్ఘనిస్తాన్ జట్టు మిగిలిన బౌలర్లు అందరినీ కూడా టార్గెట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. దానికి తోడు ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లకు మంచు సహకరిస్తుంది, మన బౌలర్లకేమో మంచు అనేది కష్టం చేస్తూ ఉంటుంది బాల్ను గ్రిప్ చేయనీకి. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లు ఈజీగా స్కోర్ అనేది చేయగలుగుతూ ఉంటారు. కాబట్టి మనం కొట్టిన స్కోర్ను వాళ్ళు చేజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మీరు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఊహించుకుంటున్నారు కాబట్టి మన బౌలింగ్లో వాళ్ళు 210 కొడతారని మీరు అనుకోవచ్చు. అదే ఆస్ట్రేలియాని మీరు ఊహించుకోండి, వాళ్ళు ఈజీగా కొట్టగలుగుతారు మనం సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేస్తున్నప్పుడు 210 పరుగులు. అయితే ఇటువంటి సిచ్యువేషన్ మనకు గ్రూప్ స్టేజ్లో ఎదురుకాదు కావచ్చు, సూపర్ 8లో కూడా ఎదురుకాదు కావచ్చు, సెమీఫైనల్లో ఎదురైతే లేదు ఫైనల్లో ఎదురైతే అప్పుడు ఖచ్చితంగా కూడా మనకు దెబ్బ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకే మన భారత జట్టుకు ఈ మంచి ముప్పు పొంచి ఉన్నది 2026 వరల్డ్ కప్ ముందు అనేది మహేంద్ర సింగ్ ధోని కూడా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ ముప్పు నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలి, మన భారత బౌలర్లు ఎక్కువగా తడి బంతులతో బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఎటువంటి సిచ్యువేషన్లోనైనా బౌలింగ్ చేయడానికి సిద్ధంగా ఉండాలన్నమాట మన బౌలర్లు. దానికి తోడు ఈ మధ్య కాలంలో మన team india కు toss అనేది అస్సలే కలిసి రావడం లేదు. మనం వరుస టాసులు ఓడిపోతూ వచ్చినాం. కాకపోతే ఈ మధ్యలో కొన్ని గెలిచినాం కానీ అంతకుముందు అయితే వరుసగా టాసులు ఓడిపోతూనే ఉన్నాం అన్నమాట. కాబట్టి 2026 T20 world cup మన team India captain Suryakumar Yadav toss గెలవడం కూడా చాలా ముఖ్యం. అన్ని మ్యాచ్లలో toss గెలుచుకుంటూ వచ్చినా కూడా కీలక మ్యాచ్లో toss గెలవకపోతే మాత్రం అది చాలా దెబ్బేస్తుంది అన్నమాట మనకు. ఎందుకంటే toss గెలిచిన జట్టు ఖచ్చితంగా మంచు కారణంగా సెకండ్ బ్యాటింగ్ తీసుకుంటారు, మనకు ఫస్ట్ బ్యాటింగ్ ఇస్తారు. అప్పుడు మనం ఫస్ట్ బ్యాటింగ్లో ప్రస్తుతం team india ఏ రకంగా అయితే స్కోర్ చేస్తూ ఉన్నదో అంటే 250 ప్లస్ కొడితేనే మన జట్టు గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. లేదు 250 ప్లస్ కంటే తక్కువ అంటే 210, 220 ఈ రకంగా కొడితే మాత్రం ఆ పొజిషన్లో ఆస్ట్రేలియా లాంటి బలమైన జట్టు ఉంటే ఆ మ్యాచ్ మనం ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి మరి మన భారత జట్టు అదేవిధంగా హెడ్ కోచ్ Gautam Gambhir ఈ మంచు కోసం ఏ రకమైన స్పెషల్ ప్లాన్ వేసిరో మనం ఈ వరల్డ్ కప్ టోర్నమెంట్లోనే చూడొచ్చు. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? ఈ మంచుతో మనకి ఎంత ముప్పు ఉన్నదని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసినాక చెప్పండి.